హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. సూపర్ ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. అది beauty tips అండి. చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి, ఈ రోజు చేస్తున్నా. మళ్ళీ నా ఫేస్ అయితే బయటకు వెళ్ళి వచ్చేలోగా కొంచెం ట్యాన్గా అయిపోయింది. అయినా సరే నా ఫేస్ అనేది ఎటువంటి మేకప్ లేదు, చూడొచ్చు. నా ఫేస్లో ఫేస్ అయితే నీట్గానే ఉంది. కాకపోతే కొంచెం ట్యాన్ అయింది కాబట్టి ఆ ట్యాన్ కూడా ఐదే ఐదు నిమిషాల్లో పోగొట్టడానికి నేను ఒక చిన్న చిట్కా అయితే పాటిస్తున్నా. మీరు కూడా తప్పకుండా పాటించండి. మీలో కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియో కింద దీనికి కావాల్సింది ఏమేమి కావాలో, ఎలా తయారు చేసుకొని మన ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలో ఇవన్నీ కూడా ఈ వీడియో కింద ఫుల్ వీడియో అయితే లింకులో లింక్ ఓపెనింగ్ చేయగానే ఫుల్ వీడియో వస్తాయి, చూసేయండి తప్పకుండా. ఏమేమి కావాలో రూపాయి ఖర్చు కూడా అయిపోదు మన ఇంట్లో ఉండే వాటితోనే. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. పదే ఐదు ఐదు నిమిషాల్లో మీ ఫేస్ అనేది గ్లోగా అయితే మారుతాయి. ఇక్కడ లైవ్లోనే మీకు కూడా చూపిస్తా రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో మీకు కూడా తెలుస్తాయి. నా స్కిన్కి అయితే సీక్రెట్ అయితే ఇదే అనుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియో నా దగ్గర ఇంకా చాలా, అంటే ఇలాంటి ఒక మంచి మంచి సలహా అనేది చాలానే ఉంది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే కదా మాకు కూడా మంచి మంచి వీడియో చేసి పోస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటాయి, అనిపిస్తాయి, సపోర్టింగ్గా ఉంటాయి. మీ సపోర్ట్ కావాలా తప్పకుండా. సో ఫ్రెండ్స్, లైక్ అయితే చేయడం మర్చిపోక, అలాగే సబ్స్క్రైబర్ కూడా చేసుకొని బెల్ ఐకాన్ కూడా నొక్కేయండి. ఇది ఇక్కడ చూడొచ్చు, ఫేస్కి అయితే మనం గట్టిగా అయితే రఫ్ చేసేయకండి, స్లో మోషన్లో రఫ్ చేయండి. ఐదే ఐదు నిమిషాల్లో ఆరిపోయింది. కొంచెం ఐదు నిమిషాల తర్వాత ఆరిపోయింది అనమాట. ఆరిపోయాక నేను ఇలా వాష్ చేసుకున్నాను. మీరు కూడా అలాగే ఐదు నిమిషాల తర్వాత కడిగేసుకోండి ముఖం అయితే. కడిగేసిన తర్వాత ఇక్కడ మీకు లైవ్లోనే కనిపిస్తుంటుంది రిజల్ట్ అనేది. మీకు కొంచెం ట్యాన్గా ఉండేది నా ఫేసు, ట్యాన్ అయితే పోయింది. ఇక్కడ మీకు తెలుస్తుంది అనుకుంటా వీడియోలో. నా మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, నాకైతే మంచిగానే ఉంది రిజల్ట్. అప్పటికి ఇప్పుడు ఫేస్లో గ్లో అయితే మారలేదు కదా, కొంచెం ట్యాన్ ఉండేది అంతే, ట్యాన్ కూడా పోయింది. నీట్గా అనిపిస్తుంది నాకు, ఫ్రెష్నెస్ కూడా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మంచి మంచి వీడియో మీ ముందుకు వస్తుంది. ఈ వీడియో కింద లింక్ అయితే పెట్టాను, తప్పకుండా అది చూడండి, మర్చిపోక.